Nalgonda new V T colony Sridevi Bhudevi సహిత శ్రీ వెంకటేశ్వరస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా నిన్న వెయ్యి కలశాలతోని అభిషేకాలు అయితే జరిపించారు అంగరంగ వైభవంగా. ఇక్కడ గోమాత పూజ అయితే జరుగుతుంది. గోమాతకి బెల్లము, నానబెట్టిన బియ్యము, బెల్లం కలిపి పెట్టి పూజ అయితే చేస్తుర్రు. గోమాత అరటి పండ్లు, పూలదండలు. గోమాత అయితే చెప్ వినట్లే, కొంచెం విసిగిస్తుంటే కొంచెం నెమ్మదిగా పూలదండలు ఇట్లా వేసి పూజ అయితే చేస్తుర్రు. గోమాత పూజ ఎంతో బాగా జరిపించారు. గోమాత పూజ అయితే చాలా బాగా జరిగింది. అయ్యగారులు ముగ్గురు కలిసి మంత్రాలు చదువుకుంటా, వేద మంత్రాలు చదువుకుంటా పూజ అయితే జరిపించారు. ఆ తర్వాత గరుడ పూజ కూడా జరిపించారు. గరుడ పూజ వీడియో అయితే తీయలేదు. మేమైతే తొమ్మిదింటికి పోయి అక్కడ కూర్చున్నాం. పదింటికి అభిషేకాలు, కానీ తొమ్మిదింటికి అసలు పోయి అక్కడ కూర్చున్నాము. అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకొని ఆడ టైంకి ఆడ కూర్చోవాలి, అభిషేకానికి ఉండాలి అని పొద్దుగాలనే పోయి కూర్చున్నాం. అందరైతే టైంకే వచ్చిర్రు, మేమే కొంచెం తొందరగా వెళ్ళి అక్కడ ఇక్కడ గోమాత పూజ, గరుడ పూజ అన్నీ చూసుకుంటా అందులో లీలమై చూస్తూ ఉండిపోయినాం. ఇవైతే వెయ్యి కలశాలు. అందులో అన్నిట్లల్లా తులసి దళాలు, పంచామృతాలు అన్నీ పోసి పెట్టిర్రు. వెయ్యి కలశాలు. ఎప్పుడు వంద కలశాలతో చేసేది, ఈసారి అయితే భారీగా చేస్తుర్రు వెయ్యి కలశాలతోని. వెయ్యి కలశాలతోనే ఎందుకు చేస్తుర్రు అంటే, అయ్యగారు అయితే ఒక కథ చెప్పిండు. శివుడు అయితే దేనికో కోపం వచ్చి బా బాగా నాట్యం చేస్తుండే, సా శాంతించకుండా బాగా నాట్యం చేస్తుంటే అమ్మ పార్వతీదేవి పోయి కూడా ఎన్ బిందెడు నీళ్ళు పోయి గుప్పిందంట. ఆ బిందెడు నీళ్ళకు కూడా శాంతించకుండా అట్లనే ఆడితే అందరూ ఎవరికైతే అర్హత ఉందో, ఆయన అభిషేకం చేసుకునే అర్హత ఎవరికైతే ఉందో వాళ్ళతో వాళ్ళతోని వే వాళ్ళ వెయ్యి మందిని తీసుకొని వెళ్ళి ఒక అక్షయ పాత్ర లాంటిది తీసి, అక్షయ పాత్రలో ఎన్ని నీళ్ళు పోసినా అన్ని తీస్తూ ఉంటే వచ్చే అక్షయ పాత్ర తీసుకొని ఆ వెయ్యి మందితోని అభిషేకం చే చేయించిన తర్వాత అప్పుడు శాంతించిందంట ఆ దేవుడైతే. ఈ అభిషేకం చేయడం మీ అదృష్టంగా భావించి మీకు ఆ అర్హత ఉంది, అందుకే ఈరోజు ఇక్కడ వచ్చి కూర్చున్నారని అయితే కథ చెప్పిండు అయ్యగారు. పాలు, పెరుగు, పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తుర్రు స్వామివారికి. అభిషేకాలు చేస్తుర్రు. రేపు సోమవారం అయితే కళ్యాణం జరుగుతుంది ఇక్కడ. కళ్యాణం కూడా చాలా బాగా జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు రోజుకొక కార్యక్రమం అయితే జరుగుతుంది. శుక్రవారం అభిషేక పూజ అయితే శనివారం హోమం ఉంటుంది. ఎప్పుడు చాలామంది గుడి మొత్తం నిండేదంట. ఈసారి చెరువుగట్టు జాతర అగ్నిగుండాలు ఇవ్వాలి కాబట్టి కొంచెం మంది అయితే తక్కువనే ఉంది. మాకైతే ప్రశాంతంగా దర్శనం అయింది. మంది ఎక్కువ లేకపోవడంతో మళ్ళీ మళ్ళీ అభిషేకించే అవకాశం అయితే మాకు దొరికింది. వెయ్యి కలశాలు కాబట్టి రిపీటెడ్గా మళ్ళీ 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 తీసుకెళ్ళి ఇచ్చినాం మేము కలశాలు. అభిషేకం అభిషేకం అయ్యవారికి అభిషేకం. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. శ్రీనివాసుని అభిషేకం. ఈ మాసంలో అభిషేకాలు, హోమాలు చూసినా అదృష్టం, చూడ్డానికి కూడా కొంచెం అదృష్టం ఉండాలంట. చాలా మంచిది చూడ్డానికి కూడా. మేము ఇంకంతా చాలా బాగా జరిగింది అభిషేకం. ఇప్పుడైతే నాది నేనే చేస్తున్నా. స్వామి జన్మధన్యం. ఆ తర్వాత పూజ అయితే చాలా బాగా జరిగింది. ప్రసాదాలు కూడా స్వీకరించి అక్కడి నుంచి వచ్చిన తులసి దళాలు, పూలు, స్వామివారి అన్నీ తర్వాత అయితే పంచిరు మాకు. గుమ్మడికాయ సాంబార్ రైస్, దద్దోజనం, పరమాన్నం ప్రసాదాలు అయితే పెట్టిరు.